అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మైండ్ సెట్ గురించి మాట్లాడదాం. అంటే మన మనస్సు యొక్క తీరు, అది ఆలోచించేటటువంటి విధానం, పరిస్థితులకు అనుగుణంగా లేదా మనుషులు ప్రవర్తనలకు అనుగుణంగా అది స్పందించేటటువంటి తీరు, దాన్ని బట్టే మన యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. అయితే ఈ మైండ్ సెట్లు రకరకాలుగా ఉంటాయి. పాజిటివ్గా ఆలోచించటం, నెగిటివ్గా ఆలోచించటం, అలాగే గ్రోత్ మైండ్ సెట్, నిలకడగా ఉండేటువంటి మనస్తత్వం. అంటే ప్రతి దాంట్లో మంచిని చూసేటటువంటి మనస్తత్వం ఒకటైతే పాజిటివ్గా ఉంటే, ప్రతి దాంట్లోనూ తప్పును వెతికేటటువంటి ప్రయత్నం నెగిటివ్గా, అంటే అంతా చెడే జరుగుతుంది, మంచి జరగదు, సమయం బాగోలేదు, నాకు అదృష్టం కలిసి రాలేదు, ఇలాంటి ఆలోచనలు, వాళ్ళందరూ అంతే, వాళ్ళందరూ మోసం చేస్తారు, ఎవడు మనకు సహాయం చేయడు, ఇలా ఆలోచించుకోవటం negative mind set. Growth mind set వాళ్ళు పరిస్థితులను చక్కగా అర్థం చేసుకుంటారు. ఏదైనా పెద్ద కష్టం వచ్చేసినా, సవాళ్ళు వచ్చినా దాంట్లో వాళ్ళ అవకాశాన్ని వెతుక్కుంటారు. ఇది మనకి ఏదో నేర్పడానికి వచ్చింది, మనం చాలా నేర్చుకోవచ్చు, రాటుదేలవచ్చు, కొత్త విషయం తెలుసుకున్నాను, గుణపాఠం నేర్చుకున్నాను అనేటువంటి ఆలోచన ధోరణి ఉన్న వాళ్ళు గ్రోత్ మైండ్ సెట్. నిలకడగా ఉండేటువంటి ఫిక్స్డ్ మైండ్ సెట్, ఇంకా వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు, లేదా వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి ఒక అంచనా ఉంటుంది, ఇదేమీ మారదని అనుకునేటువంటి భావించేటటువంటి మైండ్ సెట్ వాళ్ళు. వీళ్ళు కూడా ఎదుగుదల విషయంలో అంత గొప్పగా ఉండరు. కారణం ఏంటంటే పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు మారడానికి సిద్ధపడరు. వాళ్ళని అయితే తెలివైన వాళ్ళు అనుకుంటారు, లేదా మనం అసమర్థులు అనుకుంటారు, ఇంకా ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయరు, ఏదో నడుస్తుంది నడవనిద్దాం అనేటువంటి ఆలోచన ధోరణిలో ఉంటారు. కొంతమంది విక్టిమ్ మైండ్ సెట్ అంటాం. అంటే ప్రతి దాంట్లోనూ కూడా వాళ్ళు సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా వాళ్ళ గొప్పతనం కాదని, అది ఎదుటి వాళ్ళకి సంబంధించినటువంటి అంశం అని, వాళ్ళు ఇలా చేశారు కాబట్టి ఇలా జరిగింది, లేదా వాళ్ళ సహాయం చేయలేదు కాబట్టి నేను సక్సెస్ కాలేకపోయాను అంటే చాలా పెద్ద ప్రపంచం ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆ కొంచెం వాటి విషయాల్లోనే వాళ్ళు దృష్టి పెడతా ఉంటారు. దాని మీదే వాళ్ళు ఏదో ఒక కారణం చూపించేటటువంటి పరిస్థితి ఉంటారు. అంటే ఈ విక్టిమ్ మైండ్ సెట్ వాళ్ళు కూడా మరి ఎదగడానికి అసలు ఏ రకమైనటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు స్వతంత్రంగా బాధ్యత తీసుకోరు, ఏదైనా పని పూర్తి చేయడానికి కష్టపడేటువంటి ప్రయత్నం లేదు, ఎవరో ఒకరి మీద ఆధారపడేటువంటి ధోరణితో వాళ్ళు ఉంటారు. ఇది కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అయితే ఈ మైండ్ సెట్ బాగున్నటువంటి వ్యక్తులు, అంటే పాజిటివ్గా ఉండి గ్రోత్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళు జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సవాళ్ళని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళకు ఒక చక్కటి అంచనా ఉంటుంది.
వాళ్ళు అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తారు. జరిగినటువంటి పరిస్థితిని, వాస్తవ పరిస్థితిని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఏదైనా ఒక ఫెయిల్యూర్ వచ్చిందనుకోండి, ఆ ఫెయిల్యూర్కి నిజమైనటువంటి కారణాన్ని వాళ్ళు అంగీకరిస్తారు. రైట్, ఇది నేను కష్టపడాల్సినటువంటి స్థాయిలో కష్టపడలేదు, ఇవ్వాల్సినటువంటి సమయాన్ని నేను ఇవ్వలేదు, నా దగ్గర ఈ నైపుణ్యం లేదు, ఈ స్కిల్ లేదు, అందుకనే నేను ఫెయిల్ అయ్యాను అని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఎప్పుడైతే నువ్వు అంగీకరించావో, ఆ కారణాలను అంగీకరించావో, భవిష్యత్తులో అవన్నీ మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తావు. రైట్, నా దగ్గర ఈ సామర్థ్యం లేదు, ఆ సామర్థ్యాన్ని నేను ఎలా పెంపొందించుకోవాలి, వాళ్ళు అంగీకరిస్తారు, మారడానికి సంసిద్ధంగా ఉంటారు. సో ఈ పాజిటివ్గా ఉండి ఈ గ్రోత్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు ఎటువంటి సమస్యనైనా సాల్వ్ చేసుకొని ముందుకెళ్తారు. మనం కూడా ఆ మైండ్ సెట్లో ఉన్నామో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏ కారణం చేతనైనా సరే మనం ఆ నెగిటివ్ మైండ్ సెట్లో కనుక ఉన్నటువంటి వ్యక్తులు అయితే దాన్ని పాజిటివ్గా మార్చుకోవడానికి నిరంతరం మనం ప్రయత్నం చేయాల్సిందే. అసలు ఎందుకు నేను ఇలా ఉన్నాను, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, సో ఇలాగ కూడా ఆలోచించవచ్చు కదా అనేటువంటి ఆలోచనతో మనం ఉండాలి. ఈ కష్టం వచ్చిందా, రైట్, ఈ కష్టం వల్ల నాకు ఏం నష్టం జరిగింది, సరే ఈ నష్టం నుంచి నేనేం నేర్చుకున్నాను అనేటువంటి ఆలోచన దానికి వచ్చేస్తే మనం గ్రోత్ మైండ్ సెట్కి వచ్చేస్తాం. కానీ అదే పనిగా కూర్చొని ఆ విక్టిమ్ మైండ్ సెట్తో ఉండి ఈ నెగిటివ్ మైండ్ సెట్తో కూర్చొని కనుక అలాగే ఉంటే విపరీతమైనటువంటి స్ట్రెస్లోకి వెళ్తాం. ఎదుగుదల అనేది ఉండదు. ఎదుగుదల ఉండకపోగా నువ్వు ఉన్నటువంటి స్థితి నుంచి ఇంకా దిగజారిపోయేటటువంటి పరిస్థితికి మనం వచ్చేస్తాం. సో అందుకని ఈ నెగిటివ్ మైండ్ సెట్ని పక్కన పెట్టి పాజిటివ్ మైండ్ సెట్ని, గ్రోత్ మైండ్ సెట్ని మనం అలవాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కొన్ని మన నియంత్రణలో ఉండవు, అసలు నువ్వు ఏం చేసినా సరే అవి మారవు. అటువంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టకుండా, సరే అవి మారవు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ మనం ఏం చేయాలి, ఈ సమస్య ఉత్పన్నం కాకుండా జరగదు, ఉత్పన్నం అవుతుంది, నువ్వు ఏం చేసినా ఉత్పన్నం అవుతుంది. అటువంటప్పుడు ఆ సమస్య నుంచి నేను ఏ విధంగా బయటపడగలను, నా దగ్గర ఉన్నటువంటి వనరులు ఏంటి, నేను ఏం చేస్తే, ఏం మారితే, ఏం కష్టపడితే ఈ సమస్య నుంచి నేను బయటపడగలుగుతాను, ఎలా ఆలోచించాలి అనేటువంటి ఆలోచన దానికి నువ్వు రావాలి. అలాగే మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగినటువంటి మనస్తత్వం కలిగి ఉండాలి. నీకు కలిగిన దాంతో సంతృప్తి పడటం, ఎవరి వల్ల ఇది కలిగిందో, తల్లిదండ్రులా, దేవుడా, లేకపోతే స్నేహితులా, ఎవరి వల్ల అయితే నీకు ఈ మేలు జరిగిందో, ఈ జీవితం ఉందో, వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండటం అనేది కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఆ కృతజ్ఞతాభావం, ఆ గ్రాటిట్యూడ్ ఎప్పుడైతే నీ దగ్గర ఉందో అప్పుడు నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా అవుతావు. మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే నీకు సహాయం అందించినటువంటి వాళ్ళు భవిష్యత్తులో కూడా నీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా తిరిగి సహాయం చేయడానికి సంసిద్ధంగా ఉంటారు. ఎందుకంటే నీ దగ్గర ఒక కృతజ్ఞతాభావం ఉంది. మేలు చేసినటువంటి వ్యక్తుల పట్ల నువ్వు కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తివైతే, కొంతమంది దారుణంగా ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకోవటం, అవసరం తీరిన తర్వాత ఇంకా అసలు వాళ్ళ గురించి ఆలోచన కూడా ఉండదు. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు కనిపిస్తాడు. ఈ మధ్యలో ఏ విధమైనటువంటి కృతజ్ఞత ఆ మనిషికి ఉండదు. అటువంటి వ్యక్తులు ఎక్కువ కాలం ఈ సమాజంలో మనగలలేరు. కారణం ఏంటంటే వాళ్ళలో ఆ కృతజ్ఞతాభావం లోపించింది కాబట్టి. సో మన దగ్గర ఆ విధమైనటువంటి మైండ్ సెట్ ఉండాలి. అంటే నిరంతరం ఎదిగేటటువంటి ఆలోచన ధోరణి, కొత్త విషయాల్ని తెలుసుకోగలగాలి అనేటువంటి ఆలోచన ధోరణి, నీలో ఉన్నటువంటి లోపాలను అంగీకరించగలిగినటువంటి ఆ మనస్తత్వం, ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఎదగాలి, మనం ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ధోరణి, ఇవన్నీ కూడా మనిషికి ఎప్పుడు కూడా అవసరం. సో పాజిటివ్గా ఉండండి. ప్రతి సమస్యలోనూ ఏదో ఒక మేలు జరుగుతుంది, అందులో అనుమానం లేదు. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు నిలబడగలగడం, ఓపిక పట్టగలగడం అనేది నీ దగ్గర ఆ లక్షణం ఉండాలి. అలాగే ఎప్పుడు కూడా సెల్ఫ్ అసెస్మెంట్ అనేది ఒకటి ఉండాలి. నీ గురించి నువ్వు ఎప్పుడూ నిరంతరం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలుసుకున్నప్పుడే నీలో ఉన్నటువంటి బలాలు నీకు అర్థమవుతాయి, నీలో ఉన్నటువంటి గొప్పతనం నీకు అర్థమవుతుంది, నువ్వు సాధించినటువంటి సక్సెస్ నీకు తెలుస్తుంది. ఇవి తెలిసినప్పుడు అది ఒక మోటివేషన్గా నీకు ఉంటుంది. అట్ the same time నీలో ఉన్నటువంటి బలహీనతలు, నీలో ఉండకూడనటువంటి ఏ లక్షణాలు అయితే ఉన్నాయో అవి కూడా నువ్వు అంగీకరించి తెలుసుకుంటగలిగితేనే వాటిని త్వరగా మార్చుకోగలుగుతావు. యాక్సెప్ట్ చేయనంత వరకు, ఒకే కోణంలో నువ్వు ఉండిపోయినంత వరకు నీలో మార్పు అనేది రాదు. ఎప్పుడైతే మనిషి మారలేదో ఆ మనిషికి సక్సెస్ అనేది కూడా సాధ్యం కాదు. కాబట్టి నీ యొక్క మనస్తత్వమే నీ యొక్క సక్సెస్. ఎప్పుడైతే నీ మనస్తత్వం బాగుండి, నీ ఆలోచనలు బాగున్నాయో నీ ఆచరణలు కూడా బాగుంటాయి. మంచి ఆలోచనలు చేసిన వ్యక్తి మంచి పనులు చేయగలుగుతాడు. మంచిగా ఆలోచించినటువంటి వ్యక్తి దేన్నైనా ఎదుర్కోగలిగి నిలబడగలిగినటువంటి స్థాయిలో ఉంటాడు. సో మన మైండ్ సెట్టే మన యొక్క జీవితాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి మీ మైండ్ సెట్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నెగిటివ్గా కనుక ఉంటే పాజిటివ్ మార్చుకోండి. విక్టిమ్ మైండ్ సెట్ అయితే దాన్ని వదిలిపెట్టి గ్రోత్ మైండ్ సెట్ వైపు రండి. నిరంతరం ఎదిగేటటువంటి క్రమంలో ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో ఉండండి. పరిస్థితులు ఎప్పుడు కూడా మనకి వ్యతిరేకంగానే ఉండవు. పరిస్థితులు కొన్ని సందర్భాల్లో మనకు అనుకూలంగా కూడా ఉంటాయి. ఆ అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవటానికి నిరంతరం జాగృతతో ఉండి ఎదురుగనుక చూడగలిగితే ఖచ్చితంగా మనం కూడా సక్సెస్ అవుతాం, ఉన్నతమైనటువంటి వ్యక్తులు అవుతాం, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాం. మైండ్ సెట్ బాగోకపోతే మాత్రం విపరీతమైనటువంటి ఆందోళన ధోరణిలో ఉంటాం.
నిజంగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన సక్సెస్ని మనం ఎంజాయ్ చేయడం కాదు, ఎదుటివాడి యొక్క సక్సెస్ని కూడా మనం ఎంజాయ్ చేయగలిగేటటువంటి స్థాయికి మనం రావాలి. మనుషుల యొక్క తీరు ఎలా ఉంది అని అంటే, ఎవరో తెలియనటువంటి వ్యక్తి ఏదో సక్సెస్ సాధిస్తే చాలా ఆనందపడతాం, సంబరపడతాం, గొప్పగా చెప్తాం ఆ వ్యక్తి గురించి. కానీ మన పక్కన ఉన్నటువంటి వాడు ఎవడైనా సరే గెలుపు కనుక వచ్చిందనుకోండి, మనం ఓర్వలేము, చాలా బాధపడిపోతాం. ఈ లక్షణాలు మన దగ్గర ఉండకూడదు. ఎప్పుడైతే మనిషి ప్రతిదాన్ని అంగీకరించగలుగుతాడో, ఎవరి సక్సెస్నైనా మన సక్సెస్ కింద ఆనందపడగలుగుతాడో, ఆ వ్యక్తి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. ఆ వ్యక్తి సక్సెస్ అవ్వడానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన మైండ్ సెట్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుని పాజిటివ్ మైండ్ సెట్ వైపు, గ్రోత్ మైండ్ సెట్ వైపు ఉండండి. ఉండకూడనటువంటి మైండ్ సెట్ ఏదైనా ఉంటే దాన్ని ఎంత త్వరగా తగ్గించుకోవాలో అంత త్వరగా ప్రాక్టీస్ చేయండి. అంత సులువేం కాదు, కొంచెం మనం కష్టపడాలి, అది ప్రాక్టీస్ చేయాలి, ఖచ్చితంగా మనకి కూడా సాధ్యపడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకుని మీ మైండ్ సెట్ని మీరు బాగు చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.